ఫ్యామిలీ అందరికి వెల్కమ్ బ్యాక్ టు మన వన్ గోల్డ్ అనదర్ వీడియో సో ఈ వీడియోలో ఏంటంటే మార్కెట్ లోకి లేటెస్ట్ వచ్చేసిన లాంగ్ బ్లాక్ మిస్ అని చూపించబోతున్నాను అనమాట మనకి లాంగ్ బ్లాక్ మిస్ అన్ని వచ్చేసి కూడా మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్ లో అయితే ఉంటుంది అనమాట మన ప్రతిదీ కూడా ఆల్ ఓవర్ ఇండియా క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరు అయితే ఇంట్లోకి వచ్చిన అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు అండ్ ఇంకేం మాత్రం ఆలోచన చేయకుండా ఆ వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం సో వచ్చేసండి ఇట్లా సో చూడండి స్టార్టింగ్ విత్ బ్యూటిఫుల్ లాంగ్ బ్లాక్ బిట్స్ అండి ఇది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది రాకెట్ రాకెట్ వచ్చేసి మనకి అష్టలక్ష్మి ఎట్లా వస్తారు సేమ్ అట్లా అష్టలక్ష్మి డిజైన్ అండి అండ్ మనకి ఇది వచ్చేసి మొత్తం బ్లాక్ క్రిస్టల్స్ మనకి స్టోన్ చూసినట్టు అయితే మనకి మెరూన్ స్టోన్లో అండ్ మనకి మొత్తం సీలర్స్ పాలిష్లో వచ్చేస్తుంది అనమాట ఇక్కడ డిజైన్ కూడా చూసుకున్నట్టుగా అయితే మీకు ఇట్లా వస్తుంది చూడండి బ్యాక్ సైడ్ బిట్ కూడా మనకి సీజర్స్ బిట్స్లో వస్తుంది అనమాట ఇట్లా త్రీ లైన్ అండి చాలా అంటే చాలా చాలా బాగుంటుంది గా ఉంటుంది త్రీ లైన్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ పడుతుంది అనమాట అంటే ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ నైన్టీ నైన్ అండి ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది ఆల్ ఓవర్ ఇండియా అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం సో నెక్స్ట్ వచ్చేసి వన్ బ్యూటిఫుల్ లాకెట్ అండి చాలా అంటే చాలా చాలా బాగుంటుంది ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట డిజైన్ కూడా సో మనకి బ్లాక్ క్రిస్టల్స్ అండ్ మనకి సీగర్స్ లాకెట్తో వచ్చేస్తుంది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది డిజైన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చేస్తుంది లాకెట్ కూడా చాలా నీట్గా అండ్ ఫస్ట్ క్వాలిటీ స్టోన్ స్టోన్లో కూడా ఎక్కడ కాంప్రమైజేషన్ లేదనమాట అంటే చూసుకున్నట్టుగా మనకి ఇంచెస్ కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్ అండి ప్రతిదీ కూడా బ్లాక్ బిట్ ట్వంటీ సిక్స్ ఇంచెస్లోనే వస్తుంది ఓకే మొత్తం గోల్డ్ బాల్ విత్ మనకి సీజర్ లాకెట్తో చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి అండ్ నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ఫేవరెట్ అనమాట అందరికీ అష్టలక్ష్మి బ్లాక్ బిట్స్ లాంగ్ అష్టలక్ష్మి బ్లాక్ బిట్స్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి ఓన్లీ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్ అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు ఓన్లీ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి అష్టలక్ష్మి గోల్డ్ ఫినిషింగ్ కిందంతా కూడా మనం గుట్ట బ్లాక్ క్రిస్టల్స్ వచ్చేసాం అంటే చూడండి చాలా అంటే చాలా చాలా బాగుంటుంది త్రీ లైన్ వస్తుంది ట్వంటీ సిక్స్ ఇంచెస్ అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసి రూబీ అండ్ వైట్ సూత్రాల డిజైన్ అనమాట ఇది చాలా చాలా బాగుంటుందండి మొత్తం సీ స్టోన్ అయితే మాత్రం అంత సీ లోనే ఉంటుందండి వైట్ అండ్ రూబీ సీజర్స్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది అనమాట డిజైన్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది మనకి డబల్ విత్ వన్ మిడిల్ తో కాంబినేషన్ వచ్చేస్తుంది ఇంచెస్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ దాకా వస్తుంది మనకి ఇది టోటల్ డిజైన్ చూసుకున్నట్టుగా అయితే ఈ విధంగా ఉంటుంది చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ నైన్ ఫిఫ్టీ పడుతుందండి నైన్ ఫిఫ్టీ ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్ అయితే బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు అండ్ సో నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది వచ్చేసి మనకి వినాయకుల వారిలో బ్లాక్ బిట్స్ అండి ఇది మొత్తం అష్టలక్ష్మి ఉంటారు అండ్ మిడిల్ వచ్చేసి మనకి వినాయకుల వారు వస్తారన్నమాట చాలా బాగుంటుంది చూడండి బ్లాక్ మోనాలిసా విత్ రైస్ లో చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్గా డిజైన్ చాలా చాలా బాగుంటుంది ఎక్సలెంట్ ఉంటుంది ఓకే మనకి ఇది వచ్చేసి త్రీ నైన్టీ చూడండి త్రీ లైన్లో వస్తుంది అనమాట మనకి ఇది చూడండి ఇదంతా త్రీ లైన్లో వస్తుంది వర్క్ అంతా అండ్ లాకెట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరు అయితే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి మీకు ఇందాక నేను సేమ్ రూబీ వైట్లో చూపించాను కదా ఇది వచ్చేసి మనకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ సీషర్ట్స్తో చాలా బాగుంటుంది లాంగ్ బ్లాక్ బిట్స్ డిజైన్ అయితే చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్గా నీట్గా ఉంటుంది అనమాట ట్వంటీ సిక్స్ ఇంచెస్లో ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి బ్లాక్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది రూబీ అండ్ వైట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఓకే సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం సో ఇది చూడండి నెక్స్ట్ వచ్చేసి వన్ బ్యూటిఫుల్ మ్యాట్ ఫినిషింగ్ మనకి బ్లాక్ బిట్స్ అండి లాంగ్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది మొత్తం మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది బ్లాక్ క్రిస్టల్స్తో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట త్రీ లైన్ ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి ఓన్లీ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ ఆల్ ఓవర్ ఇండియా మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది త్రీ లైన్లో వస్తుంది అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మెహందీ ఫినిషింగ్లో ఇది ఒక బ్యూటిఫుల్ బ్లాక్ బిడ్స్ అనమాట మనకి ఎంత వచ్చేసి మోనాలిసా కూడా యూజ్ చేసాం ఇందులో బ్లాక్ క్రిస్టల్స్ విత్ మోనాలిసాతో చాలా బాగా వచ్చిందనమాట మ్యాట్ ఫినిషింగ్ అండి ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ చూడండి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది ఓన్లీ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ ఓకే సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం సో నెక్స్ట్ వచ్చేసి చూడండి పికాక్ డిజైన్ మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట ఇది వచ్చేసి త్రీ లైన్ అండి త్రీ లైన్ బ్లాక్ బీర్స్ విత్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది ఇది వచ్చేసి మనకి సెవెన్ ఎయిటీ పడుతుంది త్రీ లైన్ ఇందులో టూ లైన్ కూడా ఉంటుంది టూ లైన్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ పడుతుంది త్రీ లైన్ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ పడుతుంది అనమాట బ్లాక్ క్రిస్టల్ మోస్ట్ ట్రెండింగ్ అనమాట త్రీ లైన్తో వస్తుంది చూడండి అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి చూడండి ఒక రాణి హారం అనమాట బ్లాక్ బిడ్స్లోనే రాణిహారం ఇది మనకి నైన్ ఫిఫ్టీ పడుతుందండి లాకెట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది గోల్డ్ బాల్ విత్ బ్లాక్ క్రిస్టల్స్తో చాలా అంటే చాలా చాలా బాగుంటుంది త్రీ లైన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైన్ అయితే మాత్రం డిజైన్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా నీట్గా ఉంటుంది అనమాట ఎక్కడ కాంప్రమైజ్ అవ్వక్కలేదు క్వాలిటీలో అండ్ ఇయర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది చూడండి మొత్తం ఇలా మనకి ఈ విధంగా వస్తుంది అన్నమాట ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రాణి హారం ఐ మీన్ బ్లాక్బీర్స్లో ఒక హారం అనమాట అండ్ నెక్స్ట్ వచ్చేసి పికాక్లో ఇదొక డిజైన్ అండి ఇది చాలా చాలా మంచి డిమాండ్ ఉంది పింక్ చాలా డిమాండ్ ఉంటుంది ఎప్పుడైపోయినా కూడా మళ్ళీ రీస్టాక్ చేపిస్తూనే ఉంటాం చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది మళ్ళీ రీస్టాక్ అయితే చేపించేసామండి ఇది చూడండి చాలా నీట్ నీట్గా ఉంటుంది డిజైన్ చూడండి ఓన్లీ ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా అయితే స్క్రీన్షాట్ తీసుకొని ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు ఓన్లీ నైన్ ఫిఫ్టీ నెక్స్ట్ వన్ చూడండి సేమ్ యాజ్ ఇట్ ఈస్ రియల్ గోల్డ్లో ఉండే డిజైన్ అనమాట ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది ఎక్సలెంట్గా మనకి ఇది చూడండి బ్లాక్ బెడ్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి ఆల్ ఓవర్ ఇండియా మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది ఫైవ్ నైంటీ నైన్ ఓకే సో నెక్స్ట్ వచ్చేసి మనకి రాధాకృష్ణ బ్లాక్ బెడ్స్ అండి రాధాకృష్ణ బ్లాక్ బీర్డ్స్ విత్ త్రీ లైన్ అనమాట సో మ్యాట్ ఫినిషింగ్లో వస్తారన్నమాట ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి ఇది ఎయిట్ ఫిఫ్టీ ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది మీకు సింగిల్ పీస్ కావాలనుకున్న మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ అయితే చేయొచ్చు త్రీ లైన్లో చాలా అంటే చాలా సెలెక్టర్ ఉంటుంది సో నెక్స్ట్ లోకి వెళ్దామండి మనకి నెక్స్ట్ వచ్చేసి చూడండి బ్యూటిఫుల్ మనకి గోవిందరాజు విగ్రహాలకు అయితే వచ్చిందనమాట చాలా అంటే చాలా బాగుంది బ్లాక్ ఎక్సలెంట్ గా వచ్చేసింది మనకి ఇది వచ్చేసి టూ లైన్లో వస్తుందండి ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ పడుతుంది అండి ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది మీకు సింగిల్ పీస్ కావాలనుకున్న మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి బ్యూటిఫుల్ లాకెట్ అండి రూబీ గ్రీన్ మల్టీ కలర్లో వస్తుంది అనమాట ఇది మల్టీ కలర్లో టూర్ లైన్ పలక్ సైడ్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది టూ లైన్ది గా ఉంటుంది డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి చూడండి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లోకి అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ అయితే చేయొచ్చు అండ్ నెక్స్ట్ డిజైన్ సేమ్ లాకెట్ విత్ మనకి రూబీ గ్రీన్ ప్యాటర్న్ అనమాట రూబీ గ్రీన్ ప్యాటర్న్ వస్తుందండి సేమ్ లాకెట్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది లెన్ ఇంచెస్ మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వస్తుందండి ఓకే ఇంచెస్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ అండ్ మనకి చూడండి మొబైల్ జ్యువెలరీలో ఇది ఒక బ్యూటిఫుల్ బ్లాక్ బిడ్స్ అనమాట త్రీ లైన్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట చూడండి ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఎయిటీ పడుతుందండి సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ పడుతుంది లాకెట్ చూడండి సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట ఓకే నెక్స్ట్ వన్ సేమ్ మీకు ఇందాక నేను మ్యాట్ ఫినిషింగ్లో చూపించాను కదా ఇది వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్ అండి ఇది గోల్డ్ ఫినిషింగ్ అండి ఇది వచ్చేసి చాలా చాలా బాగుంటుంది ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు ట్వంటీ సిక్స్ ఇంచెస్ వస్తుంది ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పికాక్ డిజైన్ అండి నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పికాక్ డిజైన్ చాలా చాలా బాగుంటుంది ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరు అయితే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు అండ్ ఇది వచ్చేసి రెడ్ త్రీ లైన్ అండి ఇది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది సో ఇవే కాదండి నా దగ్గర చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి సో మీరు మొదటిసారి నా ఛానల్ విజిట్ చేసినట్టు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీకు ఎవ్రీ కొరియర్ కూడా మీకు ప్రతిదీ కూడా మీరు బుక్ చేసుకుని ఇంటి దగ్గరికి అయితే మీకు కొరియర్ అయితే వస్తుంది అనమాట ఆల్ ఓవర్ ఇండియా క్యాష్ ఆన్ డెలివరీ ఉంది కాబట్టి సింగిల్ పీస్ అయినా మీరు ఇంట్లోకి వచ్చిన అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయచ్చు సో ఈ వీడియోకి ఇంత వీడియో నచ్చినట్టు లైక్ అయితే చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి మళ్ళీ రేపు పొద్దున సరిపోతా వీడియోతో కలుసుకుందాం అంటిల్ దెన్ టేక్ కేర్ బాయ్ బాయ్